జనవరి ముప్పై ఒకటో తారీఖున స్థానిక జిల్లా కేంద్రంలోని రుచి హోటల్లో జరగబోయేటువంటి ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారి డెబ్బై ఏడవ జన్మదిన సందర్భంగా అందరికీ ప్రజలందరూ హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇది మాలమహానాడు ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. జిల్లా కమిటీ అధ్యక్షులు రావుల రాములావు గారి ఆధ్వర్యంలో. ముఖ్యంగా గద్దర్ అనేటువంటి ప్రజాయుద్ధ నౌక ప్రజలు ఎప్పుడో ఇచ్చారు ఆ బిరుదు. ఇక పద్మశ్రీ ఇచ్చేటువంటి ప్రభుత్వ బిరుదు అది ఏ లెవెల్లో ఉంటుందో అది ప్రజలకు తెలుసు. కాబట్టి స్థానిక కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఒక కేంద్ర మంత్రి స్థానంలో ఉండి ఆ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ గౌరవం పట్ల చాలా చిన్నగా గద్దర్ని చేసుకోవడం అనేది మాలమహానాడు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇకనైనా కేంద్ర మంత్రి మీ స్థాయిని మరిచి దయచేసి మీ స్థాయిని పెంపొందించే రకంగా మాట్లాడవలసిందిగా సూచిస్తూ ప్రజలందరూ సకాలంలో విచ్చేసి గద్దర్ గారి జయంతి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిస్తా ఉన్నాం.
ఏదైతే ముప్పై ఒకటి జనవరి రోజు ప్రజా ఉద్యమ ఒక గద్దరన్న గారి డెబ్బై ఏడో జయంతి సందర్భంగా ప్రజలు జిల్లా వాసులందరికీ కూడా ఋషి హోటల్లో కులాలకు, మతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఆయన డెబ్బై ఏడో జయంతి జరుగుతుంది. మీరందరూ కూడా వచ్చి నివాళులర్పించి గద్దరన్న ప్రజల కోసము తన త్యాగము మరి దేన్ని కూడా ఆశించలేదు. అటువంటి మహనీయుడు, ఆయన ఆశయము ప్రజల కోసమే ఉన్నది కాబట్టి ఆయన ఆశయం బతికుంది కాబట్టి మన మధ్యలో జీవిస్తున్నాడు అనేది మర్చిపోవద్దు. అన్ని వర్గాల ప్రజలందరూ కూడా వచ్చి ముప్పై ఒకటి నాడు నివాళులు అర్పించాలని చెప్పి మరి ఇది ఒక కులానికి కానీ ఒక పార్టీకి కానీ అతీతంగా మరి రావాల్సిగా కోరుతుంటున్నాము. ఇది ఒక్కరిది కాదు, ప్రజలు చేసుకునే కార్యక్రమం కాబట్టి అందరూ రావాలని నేను అందరికీ కూడా జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
శరణ.
ఉద్యమ సేనాని ప్రజాయుద్ధ నౌక గద్దరన్న డెబ్బై ఏడవ జయంతి కృషి హోటల్లో రుచి హోటల్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు జరుగుతూ ఉంది. ఈ యొక్క వర్క్ ఈ యొక్క జయంతి సభకు జిల్లాలో ఉన్నటువంటి అభ్యుదయవాదులు, వామపక్షవాదులు, గద్దరన్న యొక్క అభిమానులు, ముఖ్యంగా ఈ వ్యవస్థను మార్పు కోరేటువంటి వాళ్ళందరూ కూడా హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా గద్దరు పుట్టుక మరణం రెండు కూడా ఆయన చేత లేదు, కానీ ఆయన జీవితం అంతా ప్రజల కోసమే పనిచేసిండు. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం సాగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటంలో ఆయన జీవితం అంతా ప్రజల కోసం దారపోసినటువంటి మహోన్నతమైన వ్యక్తి గద్దరన్న. అందుకే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాసేనలో సమీకరించేటువంటి సాంస్కృతిక సేనాని కూడా గద్దరన్నే. ఈ సందర్భంగా గద్దరన్న యొక్క జయంతిని పురస్కరించుకొని అన్ని పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని ముప్పై ఒకటిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంలో ఏంటంటే ఇవాళ గద్దర్ గారి పైన ఇవాళ దేశవ్యాప్తంగా ఒక రాజకీయ దాడి జరుగుతూ ఉంది. ఇందులో ఏంటంటే వాస్తవంగా ఇలా పద్మశ్రీకి పద్మశ్రీ ఇవ్వడానికి ఇవాళ బీజేపీ వ్యతిరేకిస్తుందనేటువంటి మాట ఇవాళ దేశవ్యాప్తంగా సెక్కలు కొడుతుంది. కానీ ఇవాళ రక్తం చేతులతోటి నిండి ఉన్నటువంటి బీజేపీ, దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ లాంటి వాళ్ళు ఇవాళ బీజేపీ లాంటి ప్రభుత్వం గద్దర్కు పద్మశ్రీ ఇచ్చేటువంటి సాహసం కూడా చేసేటువంటి ప్రయత్నం చేస్తుందా అని వల్ల మేము అడుగుతూ ఉన్నాం. ఇవాళ పద్మశ్రీ ఇస్తే కూడా ఇవాళ బీజేపీ భావజాలానికి గద్దర్ భావ భావజాలానికి పూర్తిగా భిన్నంగా ఉన్నది. దీని మధ్యన వైరుధ్యం ఉన్నది కనుక ఇవాళ ఇవాళ గద్దర్ లాంటి వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే ఇవాళ ఈ దేశంలో కులపీడన పోవాలి, ఈ దేశంలో మతపీడన పోవాలి, ఈ దేశంలో దోపిడీ రహిత సమాజం కావాలని కొట్లాడడం చేసినటువంటి మహత్తర త్యాగమూర్తి వాళ్ళ గద్దర్ అన్న. కానీ ఇవాళ బీజేపీ లాంటి ప్రభుత్వాలు ఏదో పెద్ద పద్మశ్రీ లాంటి మేము ఇవ్వడానికి వ్యతిరేకం అని అంటే అసలు ఆయన బతుకుంటే ఈ పద్మశ్రీని ఈ యొక్క రక్తపు చేతులతోటి ఇచ్చేటువంటి ఈ బీజేపీ పద్మశ్రీ అనేది తీసుకున్నటువంటి వ్యక్తే కాదు, తీసుకోకూడదు. కానీ వల్ల అంత పెద్ద త్యాగశీలి ఇవాళ దేశంలో దాదాపు యాభై కోట్ల మంది గుర్తుంచుకున్నటువంటి పేరు గల గద్దరన్నను ఇవాళ ఆయాకులు చేయకులు చేస్తూ ఇవాళ బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది, చెడ్డ పేరు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ రేపు రేపు జరగబోయే డెబ్బై ఏడవ జయంతిని పురస్కరించుకుని అందరూ పాల్గొనాల్సిందిగా ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల ఉన్నటువంటి ప్రజలందరినీ కోరుతాము.